అని చెప్పేసి కూడా వీరందరి సమక్షంలో మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో మా అందరి తరపున ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మా అందరి మనసులో ఉన్నటువంటి కోరిక ఏమంటే, ముఖ్యమంత్రి అవుతారు మీరు. మా స్వామి వారికి మీరు ముఖ్యమంత్రి హోదాలో వచ్చే బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఇప్పుడు సారు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజాగళం, నేను కదిరికొస్తే కదిరి మొత్తం కదిలి వచ్చింది ఇక్కడికి. ప్రజాగళం అని నిన్ననే నేను ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాను. రెండో రోజు ఈరోజు రాష్ట్రం మొత్తం హోరెత్తిస్తా ఉంది. ఈ రోజు కదిరి చూసిన తర్వాత నాకు అనిపిస్తా ఉంది, ఎన్డీఏ గెలుపు, కందికుంట ప్రసాద్ గెలుపు ఎవ్వరూ ఆపలేరు. ఈ ప్రజా స్పందన మార్పుకు తిరుగులేని సంకేతం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది కేవలం ఒక రాజకీయ పార్టీకి చెందిన ఉత్సాహం కాదు. వైసీపీని ఓడించి ఇంటికి పంపాలని ప్రజల్లో ఉన్న కసికి ఇది ఒక ఉదాహరణ. మీలో కసి ఉంది, కోపం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మీ జీవితాలు నాశనం అయిపోయినాయి. తిరిగి చిత్తు చిత్తుగా ఏదైతే ఫ్యాన్ ఉందో ముక్కలు చేసి వేస్ట్ బాక్స్ లో పడేయాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఆ ఫ్యాన్ ఉండాల్సింది డస్ట్ బిన్ లో. ఎక్కడుండాలా ఫ్యాను? ఎక్కడుండాలా ఫ్యాను? సిద్ధమా మీరు? మన జీవితాలతో ఆడుకున్న ఫ్యాన్ని ఏం చేద్దాం? ఏమమ్మా ఏం చేద్దాం?
ఎన్నికల ముందే రిజల్ట్స్ వచ్చేశాయి. నిన్న నేను బయలుదేరాను, మీ ఉత్సాహం చూశాను, ఇది అన్స్టాపబుల్. నిన్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి సభలో సిద్ధం అన్నాడు. మేము సిద్ధం, నిన్ను ఓడించడానికి ప్రజలందరూ కూడా సహాయ నిరాకరణ ప్రారంభించారు. పాపం ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు. ఈ కదిరి చూసిన తర్వాత ఎన్ని టీవీలు పగలుతాయో నాకు తెలియదు. అందుకని నేనేదో ఈ మాట ఓవర్ కాన్ఫిడెంట్ గా చెప్పడం లేదు, ప్రజలు చూసి చెప్తున్నా, మీ కాన్ఫిడెన్స్ చూసి చెప్తున్నా. ప్రతి ఒక్కరూ చెప్పేది ఒకే మాట, జగన్ దిగిపోవాలి, రాష్ట్రం బాగుపడాలి. నా జీవితంలో ఎన్నో ఎన్నికలు చూశాను. ఇలాంటి ఉత్సాహం ఉండే ఎన్నిక 1994లో చూశా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఓడిపోయి మొత్తం తెలుగుదేశం పార్టీని గెలిచాం. ఈరోజు నేను మిమ్మల్ని కోరేది, నేను మీలో ఒక చైతన్యం తేవడానికి వచ్చాను. 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేయడానికి వచ్చాను. మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖులు చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఇది ఈరోజు ఒక్క విషయమే నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నమ్మిన వారిని నిలువునా ముంచే మోసకారి. దీనికి ఉదాహరణ ఈ రాయలసీమ. ఎన్నికల ముందు మీకు మాటలు చెప్పాడు, విశ్వాసం కలిగించాడు. ఆయన నమ్మి నమ్మకంతో 52 సీట్లు అసెంబ్లీలుంటే 49 సీట్లు ఇక్కడ గెలిపించారు. గెలిపించారా లేదా? అతను చేసిన పని నెత్తిన చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిలాడు, ముద్దులు పెట్టాడు. మీరు ఐస్ మారిగా కరిగిపోయారు, మంచి మనసున్న మీరందరూ. ఇప్పుడేం చేశాడు? నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మీకోసం జగన్మోహన్ రెడ్డి రాయలసీమ కోసం ఏమన్నా ఆలోచించాడా? నేను రాయలసీమ బిడ్డనే, ఈ గడ్డ మీదనే పుట్టా. నేను సవాలు విసురుతున్నా, ఒక్క పని ఎప్పుడైనా మిమ్మల్ని గురించి ఆలోచించాడా అని నేను అడుగుతున్నా. ఈ 5 ఏళ్లలో ఒక్క ఇరిగేషన్ పూర్తి చేశాడా తమ్ముళ్ళు? ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చాడా?
ఒక్క పరిశ్రమ తెచ్చాడా? ఒక తమ్ముడికి ఉద్యోగం వచ్చిందా? ఉద్యోగం వస్తున్న నమ్మకం ఉందా మీకు? రాయలసీమలో 102 ప్రాజెక్టులుంటే పెండింగ్లో ఉంటే అవన్నీ రద్దు చేశారు మొత్తం రాష్ట్రంలో. అది కూడా ప్రత్యేకంగా రాయలసీమలోనే. ఇంకో పక్క నేను ముఖ్యమంత్రిగా ఉండి 12,000 కోట్ల రూపాయలు రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టాను. ఎంత పెట్టావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా, ముష్టి 2,000 రూపాయలు ఖర్చు పెట్టాడు. నేను ఒక్క హంద్రీ నీవా పైన 4,200 కోట్లు ఖర్చు పెట్టాను. ఎవరు రాయలసీమ కోసం పనిచేశారు, ఎవరు రాయలసీమ ద్రోహం మీరే నిర్ణయించాలని మీరందరూ ఆమోదిస్తే అతని చర్యలు నిరసిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయాలి. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, రాయలసీమ కరువు సీమ, ప్రజానీకం కష్టపడతారు, భూములున్నాయి, నీళ్లు లేకపోతే ఏ పని కాదు. అనంతపురం జిల్లా కరువులో నెంబర్ 1 ఇది, వలసలు ఎక్కువ పోతారు. ఇవన్నీ ఆలోచించి మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు కృష్ణా జలాలు తేవాలని హంద్రీ నీవా రూపకల్పన చేసిన మహాశిల్పి నందమూరి తారక రామారావు గారు. తెలుగు గంగ తమిళనాడుకు నీళ్లు ఇవ్వాల్సి వస్తే ఆ రోజు పైపుల ద్వారా కాదు, ఓపెన్ గా తీసుకెళ్ళాలి, కాలువలు తీసుకెళ్ళాలి. రాయలసీమ అవసరాలు తీర్చిన తర్వాతనే చెన్నైకి నీళ్లు ఇస్తారని చెప్పిన మహానేత నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే ఆలోచించాను, సమైక్య ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ పైన శ్రద్ధ పెట్టాను. మళ్ళీ మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత హంద్రీ నీవా నేనే పూర్తిగా ఫోకస్ చేశాను. తమ్ముళ్ళు మీరు ఒకసారి చూస్తే జీడిపల్లి ప్రాజెక్టును పూర్తి చేశాను, చెర్లోపల్లి పూర్తి చేసి నేనే వచ్చి ఇక్కడ ఇనాగరేట్ చేశానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మారాల రిజర్వాయర్ పూర్తి చేశాం, గొల్లపల్లి ప్రాజెక్టును పూర్తి చేశాం. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల, చరిత్ర కూడా. ఎక్కడ నీళ్లుంటే అక్కడ నాగరికత ఉంటుంది, ఎక్కడ నీళ్లుంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది, ఎక్కడ అభివృద్ధి ఉంటే అక్కడ ఉపాధి ఉంటుంది, మీకు మెరుగైన జీవన ప్రమాణాలు ఉంటాయి.
ఈరోజు మీరు చూడండి, రాయలసీమలో నీళ్లు ఇచ్చాం కాబట్టి నేను ఇంకొక విషయం ఆలోచించాను. వర్షపు నీరుని భూగర్భ జలాలుగా మార్చాలని 10 లక్షల పంట కుంటలు తవ్విచ్చాను, ఫామ్ పాండ్స్ తవ్విచ్చాను. ఈ రెండే కాదు, ఎక్కడ పడితే అక్కడ చెక్ డ్యాములు కట్టాం. అదేవిధంగా బిందు సేద్యానికి 90% సబ్సిడీ ఇస్తే అనంతపూర్ రైతాంగం పంటలు పండించారు, బ్రహ్మాండంగా ముందుకు పోయారు. ఈ 5 సంవత్సరాలు నేను ఉండుంటే అనంతపూర్ మొత్తం జిల్లా అంతా సస్యశ్యామలం చేసి అనంతపూర్లో పండే పంటల్ని, కాయలు కూరగాయలు ప్రపంచం మొత్తం ఎగుమతి చేసేవాళ్ళం. దుర్మార్గులు వచ్చారు, ఒక్క పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గొల్లపల్లి పూర్తి చేసి కియా మోటార్ తీసుకొచ్చి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడే పార్థసారథి ఉన్నాడు, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు. నేను ఒకటే చెప్పాను ఆయనకి, ఈ పరిశ్రమ రావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుపడతారు, ఏమాత్రం ఆధారపడకుండా చేయమంటే అది పూర్తి చేశాం. ఈరోజు 12 లక్షల కార్లు ప్రపంచం అంతా తిరుగుతున్నాయంటే ఆ కార్లు తయారు చేసింది కరువు ప్రాంతమైన అనంతపూర్లో అంటే ఇది మనకు గర్వ కారణం. కియా మోటార్ పరిశ్రమ తేవడం మన బ్రాండు, పరిశ్రమను తరిమి కొట్టడం ఈ జగన్మోహన్ రెడ్డి బ్రాండ్. నేను అందుకే ఈ యొక్క అనంతపూర్లో ఇప్పుడే కదిరికుంట ప్రసాద్ గారు చెప్పారు, మాకు నీళ్లు కావాలి, నీళ్లు లేకుండా అవస్థపడుతున్నాం, చెర్లోపల్లి నుంచి నీళ్లు తీసుకొచ్చి కదిరి పట్టణానికి పూర్తిగా త్రాగునీటి సమస్య పరిష్కారం చేయమన్నారు. కంపల్సరీగా చేసి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. నేను సీమకు నీళ్లు తెస్తే జగన్ సీమకి రాజకీయ హింస తీసుకొచ్చాడు. నేను సీమని హార్టికల్చర్ హబ్గా చేస్తే జగన్మోహన్ రెడ్డి వైసీపీ మాఫియా హబ్గా తయారు చేసే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, ప్రజాగళం సాక్షిగా అడుగుతున్నా, నేను చెప్పడం కాదు, మీరు చెప్పండి. రైతన్నలారా మీ బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మీకు సబ్సిడీలు వస్తున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. గిట్టుబాటు ధర లభిస్తా ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పొలాలకు నీళ్లు వస్తున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. మహిళలు మీరు చెప్పండి, మీకు రక్షణ ఉందమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉన్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. యువత మీరు చెప్పండి, ఉద్యోగం వచ్చిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. మెగా డిఎస్సి పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. కార్మికులు కూలీలు మీరు చెప్పండి, మీకు ఉపాధి దొరుకుతా ఉందా? కడుపు నిండా తిండి తింటున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. భవన నిర్మాణ కార్మికులు మీరు చెప్పండి, మీకు వృత్తి. పాపం ఉద్యోగస్తులు ఉన్నారు, అక్కడ కూడా పోలీసులు ఉన్నారు, అందున్నారు. ఏమయ్యా మీకైనా నెలవారీగా జీతాలు వస్తున్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొదటి తారీఖు జీతాలు వస్తున్నాయని మిమ్మల్ని అడుగుతులో ఉన్నారా? గుండె మీద చేసుకోమని చెప్పమని మా ఉద్యోగస్తులందరినీ అడుగుతున్నా. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఈరోజు మీరు ఇంకొక పక్కన చూస్తే చాలా దుర్మార్గంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలను అడుగుతున్నా, కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి నిధులు వచ్చాయా మీకు? ఇంకో పక్క ఎంత నష్టపోయారో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత ఆవేదన ఉందో ఈ రాష్ట్రంలో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్ననే ముసుగు వీరుడు జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు పరదాలు కట్టుకొని తిరిగాడు. నిన్న మాత్రం బయటకు వచ్చాడు. బయటకు వచ్చి బుల్లెట్ ప్రూఫ్ బస్సులో వచ్చాడు. బస్సు దిగడం వల్ల మీరు బస్సు దిగితే ఏమీ కనపడదు. నా మారిగా రోడ్డు మీదకి రండి, ప్రజల్లోకి వెళ్ళండి, వాస్తవాలు తెలుస్తాయి. నేను అడిగిన పరిస్థితులకు సమాధానం చెప్తే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. నిన్న అన్నాడు, నంగనాచిగా మాట్లాడాడు. కదిరిలో ఉన్నాం మనం, కదిరి పక్కనే ఉంది పులివెందుల. అవునా కాదా తమ్ముళ్ళు? ఇక్కడి నుంచి కేకేస్తే పులివెందుల్లో వినపడుస్తుంది. పులివెందుల్లో ఏదైనా గొడ్డలు వేటేస్తే ఇక్కడికి వినపడుస్తుంది. అవునా కాదా? ఆ గొడ్డళ్ళు కూడా ఇక్కడే తయారు చేసినప్పుడు వచ్చాయి.
నిన్నంటాడు, నాకైతే అర్థం కావడం లేదు, కలియుగంలో నా మీద ఆరోపణలు చేస్తున్నారు, మా నాన్న మా చిన్నాన్న చంపేశారు అని మళ్ళా మొదటికొచ్చాడు డ్రామా రాయుడు కరకట్ట కమల్ హాసన్. ఇక్కడ అడుగుతున్నా, బాబాయిని చంపింది ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు చంపారు? ఎవరు చంపారు తెలుసు అని వాడు చేలిపైకి ఎత్తండి. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? దేవుడికే తెలుసు, నేను ఏ తప్పు చేయలేదు, ఎవరైతే చంపారు అనే వ్యక్తి ఎవరు చెప్తే చంపామని కూడా చెప్పాడు అతను. ఆ దస్తగిరి అతను చెప్పాడా లేదా? ఆ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని, ముద్దాయిని పక్కన పెట్టుకొని వాళ్ళ తండ్రి సమాధి దగ్గరికి వెళ్ళి బయటొచ్చి ఆయన సాక్షిగా అబద్ధాలు చెప్పాడంటే ఏమంటారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు మీరు ఒకసారి చూడండి, వివేకానందరెడ్డి కూతురు తెలంగాణ హైకోర్టు వద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది. అప్పుడు ఆమె మాట్లాడినప్పుడు జగన్కు కొన్ని ప్రశ్నలేసింది. బంధుత్వాలకు అర్థం తెలుసా? చిన్నాన్న అంటే నాన్నతో సమానం. చిన్నాన్న చనిపోతే చావు వెనక కుట్ర నిర్ధారించలేదు. చిన్నాన్న కుమార్తె పైనే నిందలు వేయడం న్యాయమా? మీ చెల్లి కోర్టు చుట్టూ తిరుగుతుంటే అన్నగా మీకు బాధ్యత లేదా? నాపైనే కేసులు పెట్టి నన్ను వేధించడం ఇదేమైనా న్యాయమా? చిన్నాన్న చనిపోయి 5 ఏళ్లయింది. 5 ఏళ్లుగా మీ ప్రభుత్వం ఉన్నా ఏం చేశారు? ప్రతిపక్షంలో ఉన్నట్లు మీరు మాట్లాడుతున్నారు, ఇది సరికాదు. మీరు చేయాల్సిన పని సరిగా చేయనందుకే నేను బయట రావాల్సి వచ్చింది. వివేకాను హత్య చేసిన వారిని రక్షణ కల్పిస్తున్నారు. హత్య చేసిన వ్యక్తి ఎవరు చంపించారో స్పష్టంగా చెప్పారు. నిందితులు వెనక వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఉన్నారని చెబుతున్నారు. మీ ప్రభుత్వం ఉండి కూడా నిందితుణ్ణి నిందితులకు మీ ప్రభుత్వమే భద్రత కల్పిస్తున్నారు. గతంలో మీరే విచారణ సిబిఐ ద్వారా కావాలన్నారు, ఇప్పుడు మీరే వద్దంటున్నారు. నిందితుడిని సిబిఐ చెప్తున్నా ఓటు వేయాలని మీరు అడుగుతున్నారు. మీ చిన్నాన్నని చంపించిన వ్యక్తికి ఓటు కోరడం తప్పు కదా జగన్ అని చెప్పి అన్నా అని చెప్పి అడిగే పరిస్థితి వచ్చింది. వ్యక్తికి ఓటు కోరడం తప్పనిపించడం లేదా? 5 ఏళ్లు అధికారంలో ఉన్నా చిన్నాన్న గుర్తు రాలేదా? ఎన్నికలు రాగానే ఇప్పుడు చిన్నాన్న గుర్తొచ్చారా? సానుభూతి కోసమే ఎన్నికల వేళ చిన్నాన్న తెరపైకి తెస్తున్నారు. నేను పోరాడేది న్యాయం కోసం, మీరు పోరాడేది పదవుల కోసం. ఒక ఆడబిడ్డ ఆవేదన మనసుండే మీరేం చేస్తారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా? సునీతగా సపోర్ట్ చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సునీతకు సపోర్ట్ చేస్తాను వాళ్ళు చేలు పైకి ఎత్తండి. జగన్మోహన్ రెడ్డి చెప్పింది వాస్తవం వాళ్ళు చేలు పైకి ఎత్తండి. జగన్మోహన్ రెడ్డి చెప్పింది వాస్తవం మీరు నమ్ముతారా అని అడుగుతున్నా. ఇలాంటి అన్యాయాలు చేసి, ఘోరాలు చేసి, నేరాలు చేసి, ఆ నేరాలు మనపైన పెట్టాలని విఫల ప్రయత్నం చేసి మళ్ళా సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నా అంటే ఈ రాష్ట్రం ఏమైపోతుందో అనేది నా ఆవేదన, నా బాధ. నేను అందుకే సవాలు విసురుతున్నా ముఖ్యమంత్రి గారికి, ప్రజలకు సమాధానం చెప్పాలి. హత్య రాజకీయాలు కరెక్ట్ కాదు. ఎవరు హత్య చేసినా వాళ్ళని శిక్షించాలి. దానికి మీరు సిద్ధమా అని సవాలు విసురుతున్నా. తమ్ముళ్ళు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రంజాన్ మాసం. రంజాన్ మాసం అనగానే మనకు వచ్చేది దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే రంజాన్ మాసం. మన ఖురాన్ చెప్పేది పేదలకు సహాయం చేయమని. ఆ సిద్ధాంతాన్నే తెలుగుదేశం పార్టీ కూడా గట్టిగా నమ్ముతుంది. నేను అందుకనే మీరు చూస్తే ఎన్డీఏలో ఉన్నప్పుడే, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 13 జిల్లాల్లో ఉర్దూ రెండో భాష చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజే హజ్ హౌస్ కట్టి నేరుగా హైదరాబాద్ నుంచి జడ్డాకు ఫ్లైట్లు ఏర్పాటు చేసిన party Telugu Desam party. Finance corporation ఏర్పాటు చేసిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ కర్నూలు వేదికగా ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం. కడప, విజయవాడలో హజ్ హౌస్ కట్టాం. రంజాన్ తోఫా ఇచ్చాం. ముస్లిం సోదరులకు అనేక విధాలుగా మీ పిల్లలు విదేశాల్లో చదువుకోవాలంటే వాళ్ళందరికీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ విదేశ విద్య, మైనారిటీ ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ 176 కోట్లు ఖర్చు పెట్టి దగ్గర దగ్గర 33,000 మందికి ఆర్థిక సహాయం చేశాం. దుల్హాన్ పథకం ఇచ్చాం. దుకాన్ మకాన్ కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాం. మైనారిటీలకి ఆర్థిక సహాయం చేసి ఉపాధి కల్పించాం. ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోయాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు, మేమేదో బీజేపీ, మేమందరూ బీజేపీ జనసేన కలిసామంటే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి కలిసాము తప్ప ఇంకోటి కాదు. రాష్ట్రం దివాలా తీసింది, 12 లక్షల కోట్ల అప్పు చేశారు. నేను ఈ రోజు ఆలోచించాం, రేపు కూడా ఆలోచిస్తున్నాను. మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టాలంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయాలంటే అందరం కలిసి ఉండాలి. అందుకే మేమందరం కలిసి ఈరోజు మీ ముందుకు వచ్చాం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ మీకు అన్యాయం జరగలేదు. 5 ఏళ్లు అన్ని బిల్లులకు సపోర్ట్ చేసి ఇప్పుడు నాటకాలు ఆడితే మీరు నమ్మతారా లేదా మీరే ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఎప్పుడో 4% ఉద్యోగాల కోసం రిజర్వేషన్లు పెట్టారు. 2014 నుంచి అడ్వకేట్లు పెట్టి అవి కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా సుప్రీంకోర్టులో కూడా ఫైట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈరోజు కదిరిలో ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, మా కలయిక ఏదో మా అధికారం కోసమో సీట్ల కోసరం కాదు. దెబ్బతిన్న ఈ రాష్ట్రాన్ని మద్యంలో అవినీతి, జే బ్రాండ్లు పెట్టి నాసిరకం మద్యం తీసుకొచ్చారు. ఇంకో పక్క గంజాయి వచ్చింది, అదే మరి డ్రగ్స్ వచ్చాయి. నేను అడుగుతున్నా ఈరోజు ఇక్కడుండే మీ అందరినీ, ఈ కదిరిలో గంజాయి దొరుకుతా ఉందా లేదా తమ్ముళ్ళు చెప్పమని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు కారణం దీనికి? ముఖ్యమంత్రి అవునా కాదా? నేను హామీ ఇస్తున్నా, మా కూటమి వస్తానే 100 రోజుల్లో ఎక్కడా గంజాయి లేకుండా చేసే బాధ్యత, నియంత్రణ చేసే బాధ్యత మాది.
బాధ్యత లేని ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడే తమ్ముళ్ళు చెప్పారు, డిఎస్సి మొదటి సంతకం పెడతా, మెగా డిఎస్సి ఇస్తా, 2 నెలలు 3 నెలలు ప్రాసెస్ పూర్తి చేసి మీకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఇంతకు మునుపు కూడా మీరు చూస్తే అనేక సార్లు డిఎస్సీలు పెట్టాం. నేను ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలుంటే 8 సార్లు డిఎస్సీలు పెట్టాను. 1,50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాను. ఎన్టీ రామా డిఎస్సి పెట్టావా అని అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా, ఈ యువత తరపున డిమాండ్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. జగన్ రెడ్డి సిద్ధంగా ఉండు. నిన్ను, నీ ప్రభుత్వాన్ని, నీ కుర్చీని కూలదోయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ అహంకారం కూలిపోతుంది. అదే 13వ తారీఖు నీ పెత్తనం పడిపోతుంది, నీ అక్రమాలకు ముగింపు కలుగుతుంది. తాడేపల్లి ప్యాలెస్ను ప్రజలు బద్దలు కొడతారు. ప్రజలు నీ సింహాసనాన్ని కూల్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రగల్భాలు పలకద్దు. చేసిన తప్పులు ఒప్పుకొని ఎప్పటికప్పుడు ఏం చేస్తామో చెప్తే ప్రజలు ఒప్పుకుంటారు తప్ప ప్రజల్ని మోసం చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈరోజు ఒకటే మీ అందరికీ చెప్తున్నాను, ఏదో నేను విమర్శించడానికి రాలేదు. ఇక్కడ మీ అందరికీ స్పష్టమైన హామీ ఇస్తున్నా. అందులో మీరు చూస్తే మహిళలు ఉన్నారు. మహిళలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీరు ఒక్క విషయం చూస్తే మొట్టమొదటిసారిగా ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది మహిళలకు గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు. పద్మావతి యూనివర్సిటీ పెట్టింది ఎన్టీ రామారావు గారు. ఇంకో పక్క నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్వాక్రా సంఘాలు పెట్టాం, ఆర్థిక స్వావలంబన కోసం కష్టపడ్డాం. అంతేకాకుండా పొదుపు ఉద్యమం నేర్పించాం, వంట గ్యాస్ ఇచ్చాం.